ఒక ఆయన ఏపీల బాసు, ఇంకొక ఆయన తెలంగాణలో కొంతమందికి బాసు, ఇంకొక ఆయనే సినిమాల పెద్ద మహారాజు. రెండు రాష్ట్రాల్లో ఉండేటి పెద్ద తలకాయల్ని ఒకటే స్టేజీ మీద చూస్తే కన్నుల పండగ లెక్కనే ఉంటది. కానీ స్టేజీ మీద చూసే భాగ్యం లేకున్నా ఒకటే ఫ్లెక్సీలనైతే చూసే భాగ్యం దొరికింది వాళ్ళ అభిమానులకు. కరెక్టే గాని ఇంతకు ఎవరిలాళ్ళు అని అంటారా? గీ వార్త చూడుర్రి, మీకే ఎరకైతుంది.
బాస్ is back అని బాబు సార్ బొమ్మ కింద, బాస్ is coming soon అని కేసీఆర్ సార్ బొమ్మ కింద, డాకు మహారాజ్ అని బాలయ్య బాబు బొమ్మ కింద కొటేషన్లు రాసి కటౌట్లు పెట్టిర్రు అభిమానులు. ఏపీ సీఎం చంద్రబాబు, అక్కడి ఎమ్మెల్యే సినిమాల హీరో బాలయ్య బాబు, తెలంగాణ పాత సీఎం కేసీఆర్ సార్ బొమ్మలు ఒకటే ఫ్లెక్సీ మీద అచ్చేసి ఖమ్మం జిల్లా కల్లూరు మండలంలో ఉన్న ముగ్గు వెంకటాపురంలో సడకుల మీద కట్టిర్రు. అంతేకాదు, సంక్రాంతి శుభాకాంక్షలని రాసి ఓ సైకిల్ బొమ్మ, ఓ కారు బొమ్మ కూడా వేసిర్రు దాని మీద. ఇది ఒకటే కాదు, ఎన్టీఆర్ సార్ బొమ్మతోని పాటుగా ఇగింత మంది ఎమ్మెల్యేలు, లీడర్ల బొమ్మలు కూడా వేసిర్రు. మరి ఎవరేసిర్రో ఏమో తెలియదు కానీ ముగ్గురి బొమ్మలు ఒకటే ఫ్లెక్సీ మీద ఉండేటాళ్లకు చూసినోళ్ళు చూసినట్టే ఫోటోలు వీడియోలు గుంజుకొని సోషల్ మీడియాలో పెట్టుకుంటారు. అట్టిప్పుడు గా ఫ్లెక్సీ సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది అనుకో రాదు. ఇక గా ఫ్లెక్సీని చూసిన వాళ్ళంతా గా ముగ్గురిని ఒకటే స్టేజ్ మీద చూసే భాగ్యం దొరకకున్నా ఒకటే ఫ్లెక్సీ మీదనైనా చూసే భాగ్యం అయితే దొరికింది తీయలి అనుకుంటా కొంతమంది కామెంట్లు రాసుకొస్తుంటే, ఇగింతమంది సైకిల్ పార్టీ, కార్ పార్టీ ఒక్కటై తెలంగాణలో జట్టు కడతారేమో మరి అనుకుంటున్నారట. ఏమో పోరి, ఏమైతుందో ఏం జరుగుద్దో అయితుంటే చూద్దాం గాని గా ఫ్లెక్సీ కట్టినోడెవడో వాళ్లకు పెద్ద అభిమానే ఉన్నట్టుండు పో.